Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా సంజామల మండలం ముక్కమల్ల గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఆ న్యూ కేటగిరీ విభాగానికి మొట్టమొదటిసారి దిగబోతున్నాయండి. న్యూ కేటగిరీ విభాగంలో హేమంత్ రెడ్డి గారు, తుడుమలదిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. మొట్టమొదటిసారి న్యూ కేటగిరీ విభాగంలో దిగబోతున్నాయి.
సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కెమెరా అంజి ఎక్కడైనా కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హేమంత్ రెడ్డి గారండి, తుడుములదిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. డ్రాలో 12వ జతగా ప్రదర్శనకు వస్తాయండి. మొత్తం 14 జతలు పాల్గొన్నాయి. డ్రాలో 12వ జతగా ప్రదర్శనకు వస్తాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.